హలో, నా పేరు శరణ్ ఖాన్. నేను సైనస్ అనేది చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తాను. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నాను. నేను ఒక సాఫ్ట్‌వేర్ కంపెనీలో పనిచేస్తాను. వన్ ఆఫ్ my friend ఈ హాస్పిటల్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ వెళ్ళి చెకప్ చేయించుకో, చూసుకో, మంచిగా చూస్తారని రిఫర్ చేశాడు. అతను అలాగే 2, 3 మెంబర్స్ రిఫర్ చేస్తే వాళ్ళు కూడా ఫీడ్‌బ్యాక్ మంచిగా ఇచ్చారు. రావడం జరిగింది. నేను ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ నుంచి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే ట్రీట్మెంట్ అనేది మంచిగా ఉన్నది. నాకు ముందు ఎలా ఉండేది అంటే, ఒక్కసారి నేను ఫ్రెష్ అప్ అయి స్నానంకని వెళ్ళి స్నానం చేసుకొని వస్తే కంటిన్యూయస్‌గా 10-15, 20 తుమ్ములనేటివి నాకు బాగా వచ్చేటివి. కాలం, చలికాలం అని ఏ సీజన్ అయినా సరే నాకు తుమ్ములనేవి బాగా వచ్చేటివి. వన్స్ నేను ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను తలస్నానం చేసినా కూడా నాకు ఎలాంటి తుమ్ములనేవి రాలేదు. నార్మల్‌గా ఇప్పుడు మనకి నార్మల్‌గా ఎలా వచ్చాయో అలా వచ్చేటివి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే నాకు ఎలాంటి తుమ్ములు లేవు. బట్ ట్రీట్మెంట్ అనేది మంచిగా ఇస్తారు. మీరు కూడా కావాలనుకుంటే చేపించుకోవచ్చు. ఇది one of the best treatment.
మా
Doctors గానీ, ట్రీట్మెంట్ గానీ, నర్సెస్ గానీ చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. ఎండ్ టు ఎండ్ ట్రీట్మెంట్ అనేది మంచిగా ఇచ్చి మెడిసిన్స్, సజెషన్ కూడా మంచిగా ఇస్తారు.